మిత్రులకు స్వాగతం అండి. ఈ చెట్టును చూడండి. ఇది మనకు ప్రకృతి ఇచ్చిన అద్భుతమైన వరప్రసాదం. ఇది రిసినస్ కమ్మిన్స్ అని ఇంగ్లీష్లో అంటారు. రిసినస్ కమ్మిన్స్ తెలుగులో ఆముదము, చమురు ఆకు. మనము ఇది 2-3 రకాలుగా ఉంటాయి. ఈ ఆకు ఎక్కడంటే అక్కడ మన చుట్టుపక్కల పెరుగుతుంది. చూసారా? ఇందులో ఏం సందేహం లేదు. చూడండి ఎంత క్లియర్ కనపడుతుంది. దీనికి ఇలాగ కాయలు కూడా వస్తాయి. ఇలాగ కాయలు కూడా వస్తాయి. చూడండి, ఇలా కాయలు కూడా ఉంటాయి. ఈ ఆకు ఇది ఎర్ర ఆముదం. ఇది ఎర్ర ఆముదం అండి, ఎర్ర ఆముదం. దీంతో మనము ఇది కషాయం చేసుకుని తాగటం అవన్నీ చూసాము. ఇది మన ఇళ్ళ పక్కలే, చుట్టుపక్కలే దొరుకుతుంది. ఎక్కడో వెతకాల్సిన పని లేదు. ఖాళీ ప్లేసెస్ ఎక్కడుంటే అక్కడ పెరుగుతుంది. నేను మీకు దీని వివరాలు చెప్తాను. మీరు డిస్క్రిప్షన్లో చూస్తే దీంట్లో ఇలా పాలు కూడా వస్తాయి. దీని ఉపయోగాలు అన్నీ ఇన్ని ఉండవు. చూసారండి, ఇది ఆముదం ఆకు. దీంట్లోనే తెల్ల ఆముదం కూడా ఉంటుంది. తెల్ల ఆముదం అదిగోండి, అది తెల్లది, అది తెల్ల ఆముదం. ఇది దీని స్టెమ్ ఎర్రగా ఉంది చూసారు కదా, ఎర్ర ఆముదం ఇది. దీంతో మనం ఏం చేసుకోవచ్చో, ఎలా వాడుకోవాలి, ఇది ఎటువంటి చర్మ వ్యాధుల్ని నివారిస్తుంది, మనసుకు సంబంధించిన ఇబ్బందుల్ని ఎలాగా కంట్రోల్ చేస్తుంది, నర్వస్ సిస్టమ్కి ఎలా ఉపయోగపడుతుంది మొదలగు వివరాలని మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. ఇది మీకు దగ్గరలో ఉంది కాబట్టి మీరు ఏమాత్రం సందేహం లేకుండా ఇది దొరికినప్పుడు తెచ్చుకుని దీంతో కషాయం చేసుకుని దాన్ని సేవించినందువల్ల ఎన్నో రకాల చర్మ వ్యాధులు నయమవుతాయి. దీని గురించి ఇంకా చెప్పుకుందామండి. ఇదిగోండి ఇక్కడ తెల్ల ఆముదం, ఇది తెల్లదండి. ఇదిగోండి ఇలా ఫ్లవర్స్ వస్తాయి, ఫ్లవర్స్, కాయలు, ఆకు. మీరు క్లియర్గా గమనించండి. ఇంత లేత లేత ఆకులు, మంచి ఆకులు తీసుకొచ్చి మనం కషాయం చేసుకుని తాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీని గురించి మీకు అందరికీ తెలుసు, కాకపోతే మన చుట్టుపక్కలే ఉంటుంది, గుర్తుపట్టలేము. గుర్తుపట్టలేనందువల్ల మనము అతి విలువైన ఇటువంటి మూలికలని పోగొట్టుకుంటున్నాం.
మనకి ఎక్కడో వెళ్ళి వెతుక్కుని డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. చూసారు కదండి, మన రోడ్డు పక్కన ఎక్కడ పడితే అక్కడ దొరికే ఈ ఆముదం చెట్టు ఉపయోగాలు మీకు అనేకమున్నాయి. అవి డిస్క్రిప్షన్లో మరొకసారి చూడండి. దీంతో కషాయం చేసుకోవడం మీకు తెలుసు, చేసుకుని తాగండి. మన ఇంటి చుట్టుపక్కలే ఈ మూలిక దొరుకుతుందండి. దీన్ని చెప్పాను కదా, రిసినస్ కమ్మిన్స్ అంటారు. ఇది ఇండస్ట్రీస్లో ఈ ఆయిల్ని చాలా ఎక్కువ ఉపయోగిస్తారు. ఇది తలకి, ఈ ఆముదం నూనె తలకు పెట్టుకోవడం వల్ల చుండ్రు, మన డాండ్రఫ్ అంటారు, చుండ్రు, తర్వాత సోరియాసిస్ ఇలాంటి కంప్లైంట్లు కూడా చాలా తగ్గుతాయి. మనం వీటన్నిటి నుంచి దూరంగా వెళ్ళిపోవడం వల్ల మనకి ఇన్ని రకాల కష్టాలు నష్టాలు జరుగుతున్నాయి. ఈ ఆకు ఇది ఎర్ర ఆముదం నేను చెప్పాను కదా, ఇదే తెల్లది కూడా దొరుకుతుంది. నేను ఇంటికి వచ్చాను కాబట్టి మీకు క్లియర్గా చూపించగలుగుతున్నాను. చూడండి, ఇలాగా ఇది ఈ రకంగా ఉంటుంది ఆకు. దీన్ని మనము డెఫినెట్గా మంచి కషాయం లాగా తయారు చేసుకుని తాగొచ్చు. నేను అంతకుముందే ఒకసారి కషాయాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించాను, మీరు అది ఫాలో అవ్వండి. దాని తర్వాత ఇది నర్వస్ సిస్టంలోకి చొచ్చుకుపోయే ఒక ఆయిల్. ఇది నర్వస్ సిస్టమ్, బ్రెయిన్లో ఉన్న నర్వస్ సిస్టము, కాళ్ళు చేతులు వీక్ అయినప్పుడు, నరాల బలహీనత ఉన్నప్పుడు దీని ఆయిల్ని తీసుకుంటారు, మర్దన చేస్తారు ఆయిల్ని. అలాగే కాన్స్టిపేషన్కి రోజు ఒక 5 ml, 5 ml మనము లోపలికి తీసుకుంటే రాత్రిపూట మనకి ఈ కాన్స్టిపేషన్ అనే బాధ పోతుంది. ఇది ఎటువంటి ఇబ్బందులు చేయదండి. పాతకాలంలో ఈ ఆముదముని వారానికి ఒక రోజు పిల్లలందరికీ పట్టించేవాళ్ళు. సండే వచ్చిందంటే మా చిన్నప్పుడు కూడా ఈ ఆముదం తాగడం ఒక ఆనవాయితీ. ప్రతి సండే అంటే స్టమక్ని క్లియర్ చేస్తుంది. మనం ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయి ఎక్కడెక్కడో వెతుకుతున్నాం, వైద్యం గురించి ఎక్కడెక్కడో వెతుకుతున్నాం. దీన్ని గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి చుట్టుపక్కలే దొరుకుతుంది, ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. చర్మ వ్యాధులకి దీంతో పాటు కానుగ వేప కూడా మంచి ఔషధాలు. వీటితో ఒక 10-10 రోజులకు ఒక్కొక్క ఆకుతో మనము కషాయాలు చేసుకుని తాగొచ్చని మనకి ఇటీవల చాలా నాలెడ్జ్ పెరుగుతున్నది. మనం కూడా ప్రకృతితో కలిసి ఇలాగ మంచి ప్రకృతి ఇచ్చిన ఆహారాలని, ప్రకృతి ఇచ్చిన మూలికల్ని తీసుకుంటూ మన ఆరోగ్యాన్ని సరి చేసుకోవచ్చు. వీటన్నిటికంటే ముందు మీరు ఇలా పొద్దున పూట వాకింగ్ వెళ్ళండి. వాకింగ్ వెళ్తే మీకు ఇలాంటి మూలికలు ఎన్నో కనపడతాయి. చుట్టుపక్కల పరిసరాలను గమనించండి, ఎన్నెన్నో మూలికలు కనపడతాయి. వాటిని తెచ్చుకుని కొన్ని మూలికలు మనం ఇంట్లో పెంచుకోవచ్చు, కొన్ని ఇలాగ బయట కూడా దొరుకుతాయి. కానుగ చెట్లు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఆ కానుగ ఆకుల్ని మనము కషాయాలు చేసుకుని తాగటం వల్ల చర్మ వ్యాధులు చాలా చాలా నయమవుతాయి. దయచేసి గమనించండి. దీంతో కషాయం చేసుకోవడం నేను చూపెట్టాను. మీకు ఎవరికన్నా మళ్ళీ అవసరం అనిపిస్తే మళ్ళీ కూడా ఒకసారి దీంతో కషాయం ఎలా చేసుకోవాలో తయారు చేసి చూపిస్తాను.
ఇది మీ చుట్టుపక్కల ఉంది, అదొకటి గమనించండి. మీరందరూ ప్రకృతితో జీవించండి, ప్రకృతికి దూరంగా వెళ్ళకండి. దీంతో ఆముదం ఆయిల్ని ఎరండా అంటారు. ఎరండా అనే ఆయిల్ అన్ని ఆయుర్వేద షాపుల్లో అమ్ముతారు. ఎరండా అనేది తమిళ వర్డ్. తర్వాత కేరళలో ఆర్య వైద్యశాల వాళ్ళు ఈ ఆయిల్తో ఎన్నో మసాజులు అలాంటివన్నీ చేస్తారు. మనం దీన్ని పోగొట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళా మనము ఈ ఒరవడిలో నుంచి బయటకు వచ్చి ఇది ఎన్నో ఎన్నో మందులలో కూడా వాడతారు. అందుకే ఇది ఎక్కడైనా తోటల కింద పెంచితే వాళ్ళు ఆ మందుల కంపెనీల వాళ్ళు వచ్చి కొనుక్కుపోతారు. దీన్ని గుర్తుపట్టారు మీరు. ఖచ్చితంగా దీన్ని వాడుకోవడం మొదలుపెట్టండి. ఆరోగ్యాన్ని మానసికంగా శారీరకంగా వచ్చే ఎన్నో ఇబ్బందులను తొలగించే ఈ అమృతతుల్యమైన ఈ ఆముదముని మనం అందరం ఆదరిస్తాము అనేది నా విన్నపము. Thank you very much.